ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఇష్టారాజ్యంగా లింగ నిర్ధారణ పరీక్షలు చేస్తున్నారు. ఆసుపత్రిలో పనిచేసిన కొంతమంది ముఠాగా ఏర్పడి ఏకంగా గ్రామాల్లోకి వెళ్లి ఎడాపెడా స్కానింగ్లు చేసేస్తున్నారు. కారుల్లో స్కానింగ్ పరికరాలు పెట్టుకుని వెళ్లి మరీ ఈ పరీక్షలు జరుపుతున్నారు. ఖమ్మం, భద్రాద్రి, మహబూబాబాద్ జిల్లాలో పలు గ్రామాల్లో ఈ స్కానింగ్లు జరుగుతున్నాయి. కొదమూరులో ఈ పరీక్షలు చేస్తుండగా అనుమానం వచ్చి డాక్టర్ అల్తాఫ్ ఫిర్యాదు చేయడంతో టాస్క్ ఫోర్స్ పోలీసులు రంగంలోకి దిగారు. కారును, స్కానింగ్ పరికరాలను సీజ్ చేశారు. స్కానింగ్ చేసిన వారిలో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. మరో వ్యక్తి ఇంకా పరారీలో ఉన్నాడు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి భూపాల్ అందిస్తారు.
ప్రైవేట్ ఆసుపత్రులు పుట్టగొడుగులుగా ఉండే కేంద్రం ఏదంటే అది ఖమ్మం జిల్లా కేంద్రం అనిపిస్తుంది. ప్రధానంగా ఖమ్మం చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అనేక ప్రాంతాల నుంచి వైద్యం కోసం ఖమ్మంకి తరలి వస్తుంటాయి. ఈ నేపథ్యంలో ఇక్కడ ఆర్ఎంపీల వైద్యం కూడా చాలా ఎక్కువ ఉంది. ఆర్ఎంపీల ఆధ్వర్యంలో ఎక్కువగా ఖమ్మంలోని హాస్పిటల్లో వైద్యం జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలో మనం చూడవచ్చు, ఆ ఖమ్మం జిల్లా కేంద్రంలో అంటే జిల్లాకు సంబంధించి ఒక అంటే చింతకాని మండలంలో అంటే స్కానింగ్ కేంద్రాల పేరుతో ఈ కారులో స్కానింగ్ కేంద్రాలని స్కానింగ్ తీసుకొని వచ్చి స్కానింగ్ చేస్తుంటే పట్టుబడ్డ పరిస్థితి. ఈ నేపథ్యంలో అంటే వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి తెలియకుండా అసలు కార్లలో వచ్చి స్కానింగ్ చేసి లింగ నిర్ధారణ పరీక్షలు చేయటం అనేది ఎక్కడా జరగదు. కానీ అటువంటిది మాత్రం ఖమ్మం జిల్లాలో చోటు చేసుకున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో అంటే కొంతమంది ఆర్ఎంపీల సహకారంతో కొంతమంది ఈ చర్యకు పాల్పడినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో టాస్క్ ఫోర్స్ పోలీసులకి సమాచారం అందటంతో వాళ్ళు ఈ కారుని సీజ్ చేయడం జరిగింది. అయితే ఈ విషయంలో మాత్రం పలు అనుమానాలు కూడా వ్యక్తమవుతున్న పరిస్థితి. అయితే ఒక ముగ్గురు వ్యక్తులు ఈ ఈ దీనికి సంబంధించి ముగ్గురు వ్యక్తులు దీంట్లో కీలక పాత్ర వహించారని చెప్తున్నారు. కానీ ఆ ముగ్గురు వ్యక్తులే ఏ విధంగా చేశారు అని చెప్పలేని పరిస్థితి. కానీ ఇప్పటికైతే అందుతున్న సమాచారం ప్రకారం అయితే ముగ్గురు వ్యక్తులు మాత్రం దీంట్లో కీలకంగా పనిచేశారు పనిచేశారు. మనం చూడవచ్చు, ప్రధానంగా కారుని ఈ కారుని సీజ్ చేసి పట్టుకున్న పరిస్థితి ఉంది. గతంలో పిఆర్గా వ్యవహరించిన చారి, మనోజ్, కాత్యాయని అంటే వీళ్ళు పాత పరిచయాలతో వేరే పాత పరిచయాలతోనే అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఇటు డోర్నకల్ మండలం అమ్మపాలెం, మహబాదు, ఇల్లందు, కొత్తగూడెం ప్రాంతాల్లో ముఖ్యంగా గిరిజన మహిళలు వాళ్ళందరినీ కూడా ఈ మహిళలు వాళ్ళందరినీ కూడా అంటే ముందుగా స్కానింగ్ చేస్తారు. ఆ స్కానింగ్లో ఆడపిల్లని తెలిస్తే దాన్ని విచ్ఛిత్తి చేయడం అనేది జరుగుతుంది. ఇలాంటి స్కా ఇలాంటి ఖమ్మం జిల్లాలో గతంలో కొనసాగిన నేపథ్యంలో వాటి మీద కఠిన చర్యలు తీసుకున్నారు. ఈ నేపథ్యంలో అంటే ప్రైవేటు వైద్యశాలలో ఇట్లాంటి గర్భ విచ్ఛిత్తి కార్యక్రమాల్ని నిలిపివేయటం, కఠినంగా చర్యలు తీసుకోవడంతో కొంతమంది ముఠాగా ఏర్పడి ఆ ముఠా ఆ గ్రామాల్లోకి వెళ్ళి కార్లలోనే స్కానింగ్ కేంద్ర స్కానింగ్ మిషన్లు ఇవన్నీ తీసుకుని వెళ్ళి వాళ్ళు స్కానింగ్ చేస్తున్నట్టు తెలిసింది. దీనికి సంబంధించి టాస్క్ ఫోర్స్ పోలీసులకి సమాచారం అందడంతో వాళ్ళు దీన్ని సీజ్ చేయడం జరిగింది. NTV అందిస్తున్న ప్రతి ఎక్స్క్లూజివ్ విజువల్స్తో ఈ ఈ కేసు సంబంధించి పూర్తి వివరాలు అయితే ఇంకా రావాల్సి ఉంది. దీనికి సంబంధించి పోలీసులు అదేవిధంగా డిఎంహెచ్ఓ అధికారులు కూడా విచారణ చేపడుతున్నామని చెప్తున్నారు. కెమెరా పర్సన్ పృథ్వీతో భూపాల్, NTV, చింతకాని నుంచి.